హలో అండి అందరికీ, నేను మీ chirala telugu ammayini. ఇది వచ్చేసి బద్రీనాథ్కు వెళ్ళినప్పుడు మనం చూడవలసిన ప్లేస్లు అండి ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి మనకి స్వెటర్లు, క్యాప్స్ చిన్నపిల్లలకు, పెద్ద పిల్లలకు అందరికీ ఉంటాయండి. శాలువలు కానీ అన్నీ కూడా వీళ్ళు స్వయాన వీళ్ళ చేతులతోనే తయారు చేస్తారంట. ఇవన్నీ కూడా మనము ఇక్కడికి వెళ్ళినప్పుడు మనం ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదండి. మోసుకొని ఇక్కడ అమ్ముతారు కాబట్టి మనం ఇక్కడ కొనుక్కుంటే బెస్ట్. ఎందుకంటే లగేజ్ అంతా ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇది నా ఒపీనియన్, ఇంకా తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. ఎందుకంటే మనకి వీళ్ళు స్వయాన వీళ్ళు తయారు చేస్తున్నారు కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ పెద్ద ఆవిడ వాళ్ళిద్దరు వీళ్ళు, వీళ్ళకి 65, 60 అలా ఉంటుందండి. వీళ్ళకి ఇయర్ అదే సంవత్సరాలు 65, 60 సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళు అంత బరువును తీసుకెళ్తున్నారు చూసారా, కింది నుంచి పైకి. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ అవన్నీ ఏమి రావంట, కింది నుంచి పైకి ఏమి రావంట. మనం మోసుకెళ్ళాల్సిందంటే ఏదైనా సరే షాప్స్ కానీ ఇక్కడ ఇట్లా ఏదైనా కట్టాలన్నా ఇట్లా అన్నీ కూడా మనం మనుషులు తీసుకెళ్లాల్సిందే. చూసారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కటి అన్నీ దొరుకుతాయండి మనకి. చలికి ఆపగలిగే అన్నీ కూడా వస్తువులు అన్నీ ఉంటాయి ఇక్కడ మనకి. ఇక్కడ వచ్చేసి రుద్రాక్ష దొరుకుతుందండి, రియల్ రుద్రాక్ష దొరుకుద్ది. మనకి శ్రీశైలంలో వెళ్ళినప్పుడు మనకి చెట్టుకు ఒక కొమ్మ పెట్టేసి కలర్స్ అద్దేసి వాటికి రుద్రాక్షకి అమ్ముతూ ఉంటారు మనకి. ఇది రియల్, ఇది ఒరిజినల్ అని చెప్పేసి మనం తెచ్చుకుంటాము. తెచ్చుకున్న తర్వాత అది కొద్ది రోజులకి మనకి కలర్ అయితే పోతుంది. ఇక్కడైతే మనకి మన కళ్ళ ఎదురుగానే మనకి కాయ అనేది పగలగొట్టి వాళ్ళు మనకి చూపిస్తున్నారు. అంటే మనకి కాయను పగలగొట్టి మనకు అమ్ముతున్నారు కాబట్టి ఇంకా కాయను పగలగొట్టి ఇచ్చినప్పుడు మనం ఒరిజినలే కాబట్టి మనం అందులో డౌట్ పడాల్సిన అవసరం ఉండదు కాబట్టి మనం కొనుక్కోవచ్చు కంపల్సరీగా. అదైతే కొనుక్కోవచ్చు. అదైతే నాకు బాగా నచ్చింది. అట్లాగా మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అసలు అన్ని షాప్స్ ఇవే అండి. స్వెటర్స్ మనకు ఒక షాప్ కాకపోతే ఇంకో షాప్, ఎందుకంటే మనం లేడీస్ ఎక్కువగా బేరాలు ఇవన్నీ అడుగుతూ ఉంటాం కాబట్టి మనకి ఒక షాప్ కాకపోతే ఇంకో షాప్ అన్నట్లుగా మనం ఇలా తీసుకోవచ్చు. చాలా అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. అంటే మనకి చుట్టాలు రిలేషన్స్ వాళ్ళకి ఎవరికైనా తీసుకెళ్ళాలన్నా కూడా ఇక్కడ నుంచి మనకి తక్కువ ప్రైజ్లో మనం తీసుకెళ్ళచ్చు. ఇక్కడ జోలి అనేది ఇట్లా చూసారు కదా, చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లల్ని కానీ ఇలా ఎత్తుకొని తీసుకెళ్తారండి, ఎక్కించుకొని. జోలి అంట ఇది. ఎందుకంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ నడవలేని వాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళని తీసుకెళ్తూ ఉంటారు ఇట్లాగా. అంటే వెయిట్ని బట్టి ఇచ్చి మనీ అంట. ఇక్కడ వచ్చేసి ఆర్మీ వాళ్ళు కూడా ఉంటారు.
చూసారు కదా, ఇక్కడ వచ్చేసి గృహ అండి ఇది. ఇక్కడ వచ్చేసి స్వర్గధామ అనేది కూడా ఉంది. ఇక్కడ నుంచి మనకి లింగాలు అనేది కనపడుతూ ఉంటాయి. దూరం నుంచి మనం వీడియో తీసిన దగ్గరికి అయితే వెళ్ళలేదు. చూసారు కదా కొండలు అవన్నీ కూడా ఎంత బాగున్నాయి అసలు వ్యూ. అసలు ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అండి ఇదైతే. ఎక్కడా లేని ప్లేస్ అయితే మనకి ఇక్కడైతే ఉందండి. బద్రీనాథ్ అయితే చాలా బాగుంది ప్లేస్ అయితే. చూస్తాం కదా, అప్పుడే మంచు అయితే మనకి అదే కొండల మీద అయితే ఉంది అక్కడక్కడైతే. ఇప్పుడు ఇంకా రేపు నవంబరు 15, నవంబర్ లాస్ట్గా అలా అయితే క్లోజ్ చేసేస్తారు ఇంకా టెంపుల్. మళ్ళీ తిరిగి మేకి మనకి గుడి టెంపుల్ అనేది ఓపెన్ అయితే అవుతుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే జూను జూలైలో వెళ్తే మంచిది. ఎందుకంటే మళ్ళీ మనకి ఆగస్టులో వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి మనకి అక్కడ కొండలు అవన్నీ విరుగుతూ ఉంటాయి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చూసుకొని వెళ్ళడం అనేది మంచిది. చూస్తాం కదా, అసలు ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ అయితే అసలు అదిరిపోతుందండి, చాలా బాగుంది. కిందికి ఈ వాటర్ అంతా కూడా ఇట్లా జలపాతాలు టైప్ అలా చాలా బాగుంది. కొండ మీద చూసారు, అక్కడక్కడ మంచు ఇప్పుడే పడిపోయింది. అసలు ఈ కొండలో ఎలా దేవుడు వెలిసాడో ఏమో తెలియదు కదండి, కానీ అసలు అద్భుతం అండి. దేవుడు ఉన్నాడు అంటే దీనికి ఇదే నిదర్శనం అండి మనకి. ఒకసారి ఇక్కడ అదే వరదలు వచ్చినప్పుడు కూడా అంతా పోయిందంట, కానీ దేవుడు అయితే అసలు దేవుడు గుడి అనేది అసలు చెక్కు చెదరలేదంట అండి. అంటే నేను కొన్ని స్టోరీస్లో విన్నాను కాబట్టి చెప్తున్నాను మీకు. అంటే దేవుడు ఉన్నాడు అనడానికి ఇంకా అదే నిదర్శనము మనకి, ఇంక అంతకంటే ఏం కావాలండి. ఇదండి ఇక్కడ వచ్చే ఇదే స్వర్గధాము. లింగాలు కూడా ఉన్నాయి చూసారు కదా దూరం నుంచి. ఇక్కడ వచ్చే చూస్తున్నారు కదా, అసలు కొండ చూడండి ఇలా ఉంది మనకి, బండరాయి పెద్దగా చూస్తున్నాం కదా. ఇక్కడ వాటర్, ఇక్కడ వచ్చేసి ప్యూర్ వాటర్ అండి ఇది. మనకి మంచులో మంచు ఇదంతా మంచు కరిగి వస్తున్న వాటర్ ఇదంతా కూడా మనకి ప్యూర్ వాటర్, మనం తాగొచ్చు కూడా ఈ వాటర్ని. అసలు మనకి వాటర్ ఫాల్స్ లెక్క పడుతున్నాయి చూస్తున్నా కదండి పైనుంచి మనకి ఆ సౌండ్ కూడా అసలు వాటర్ ఫాల్స్ మనకి ఎంత పైనుంచి కిందికి పడతాయో అలా ఉందండి అసలు ఆ సౌండ్ కూడా మనకి. చాలా బాగుంది ప్లేస్ అయితే, అసలు అదిరిపోయింది.
ఇక్కడ వచ్చేసి స్వర్గభూమి. ఇది వచ్చేసి పంచ పాండవులు అండి. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇవన్నీ టెంపుల్స్ అన్నీ కూడా ఇవన్నీ చూడకుండా వెళ్ళరు. ఇంకా వెళ్ళలేని వాళ్ళు ఇంకా వెళ్ళరు. ఇది వచ్చేసి ఇది మన పక్కన ఇది వచ్చేసి చూసారు కదా, ఇక్కడ వచ్చేసి వసుధారకు వెళ్ళే దారి అండి. కాకపోతే మేము వెళ్ళలేదు, 5 కిలోమీటర్లు అలా ఉందని చెప్పేసి ఇంకా అంత దూరం నడవలేక మేమైతే వెళ్ళలేదు. బద్రీనాథ్ సినిమాలో ఉంది కదండి వసుధార, అది అండి. చూసే కదా, ఇదండి వాళ్ళ మన వీడియో వచ్చేసి. నచ్చితే like and share and subscribe. Thank you for watching. Bye bye.